ఒక పక్క చంపుకుంటూ వస్తూ ఉన్నారు, ఒక పక్క ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఒక పక్క సంఘము విస్తరిస్తూనే ఉన్నది. విరోధంగా లేచినటువంటి ఏ ఒక్కరు కూడా సంఘం ముందు నిలబడలేకపోయారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం నేర్చుకోవలసినటువంటి విషయం, మనకు విరోధంగా అనేక మంది నిల్చుంటారు, మనకు ఎదురుగా వచ్చి నిల్చుంటారు. కొంతమంది ఎదురుగా రాకపోయినా ఎదురుగా వచ్చి నిల్చున్నట్లు కొన్ని ఆలోచన చేసి అటువంటి పరిస్థితులు మన మీదకి లేపుతారు. మనం ఏం చేయాలి అప్పుడు? ఏం చేయాలి అప్పుడు?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. నీ బలమును చూపించుకోవడానికి నువ్వు వెళ్ళొద్దు, నీ శక్తిని చూపించుకోవడానికి నువ్వు వెళ్ళొద్దు, లేకపోతే నీ సొంత తెలివితేటలు ఇక్కడ ఉపయోగించుకోవడానికి నువ్వు వెళ్ళొద్దు. నువ్వు ఎవరి దగ్గరికి రావాలి అంటే దేవుడి దగ్గరికి నువ్వు రావాలి. నీకు విరోధంగా ఉన్నటువంటి వాడిని నీ నుండి నీ ఎదురుగా ఆయన తొలగిస్తాడు, అసలు ఉంచడు. అర్థమవుతుందా? కనుక మనమందరం కూడా ఏం చేయాలంటే ప్రార్థన మనం చేయాలి. విరోధంగా పరిస్థితులు వస్తాయి, తట్టుకోవాలి. విరోధంగా జనులు మాట్లాడుతూ ఉంటారు, తట్టుకోవాలి. విరోధంగా వీళ్ళకి ఎప్పుడు ప్రార్థనలైనా అని విరోధంగా మాట్లాడుతూ ఉంటారు, తట్టుకోవాలి. అరే లేక వారానికి 3 రోజులు ప్రార్థనలా అని అంటారు, తట్టుకోవాలి. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కుటుంబం ఎప్పుడు చూసినా ప్రార్థన పోతున్నారు వీళ్ళు అని అంటారు, తట్టుకోవాలి. విరోధంగా మాట్లాడతారు, విరోధంగా లేస్తారు, విరోధంగా ఆలోచన చేస్తారు. అయినా కూడా మనం ఏం చేయాలంటే నిలబడటం మనం నేర్చుకోవాలి. ఎక్కడ నిలబడటం మనం నేర్చుకోవాలి అంటే దేవుని యొక్క సన్నిధిలో మనం నిలబడటం నేర్చుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విధమైనటువంటి విధంగా మనం ముందుకు వెళ్తే కనుక దేవుడు మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించి మన ద్వారా ఇంకా అనేక మందిని ఆశీర్వదించేటువంటి అవకాశము ఉంటుంది. కనుక మనము కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు భయపడిపోయి దేవుడి నుండి దూరంగా తొలగిపోయేటువంటి ఆ పనులు మనం ఎప్పుడు కూడా చేయొద్దు. దేవుని యొక్క కృపకి మనం ఎప్పుడైనా సరే పాత్రులుగా ఉండేటట్లు చూసుకోవాలి. దేవుడు అధికమైనటువంటి కృప మనపై కురిపిస్తూ ఉన్నాడు కనుక ఈరోజు మనమందరం కూడా ఇలాగ ఉన్నా అని అంటే దేవుడి యొక్క ప్రేమ చేతనే మనం అందరం కూడా ఇలా ఉన్నాం. అది మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలి ప్రతి క్షణం. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మరి మీరందరూ కూడా అలాగున ప్రార్థన చేస్తారని, అలాగే మీరందరూ కూడా ఉంటారని నేను అనుకుంటూ ఉన్నాను. ఏది ఏమైనా కూడా మన జీవితంలో మనం ముందుకు వెళ్ళటానికే ప్రయత్నించాలి. మన జీవితంలో ప్రార్థనలో ఎదగటానికే మనం ప్రయత్నించాలి.
మన జీవితంలో, మందిరంలో, పరిచర్యలో మనం ఎదగటానికే ప్రయత్నించాలి. అర్థమవుతుందా? ఓడిపోవటానికి ప్రయత్నించొద్దు. నా కూతురు తిట్టింది, నా కొడుకు తిట్టాడు, నా కోడలు తిట్టింది, నా మొగుడు తిట్టిండు, నా భర్త తిట్టిండు, నా పిల్లలు తిట్టారు అని ఈ ప్రార్థన నుండి, దేవుడి నుండి తొలగిపోయేటువంటి కృపను మనం పోగొట్టుకోవద్దు దయచేసి. అర్థమవుతుందా? ఉదయం 8ంటికి బయలుదేరాను. ఉదయం పావుతక్కువ 8ంటికి బయలుదేరితే మరలా సాయంత్రం ఎప్పుడు అవుతుంది? నైట్ రాత్రి ఎప్పుడు అవుతుంది? 10 గంటలు 10:30 అవుతుంది పడుకునేసరికి. ఇదంతా ఎందుకు అని అంటే, ఎందుకు ఇదంతా అంటే, మనం ఆశీర్వదించబడ్డాం, దేవుని యొక్క కృపను మనం పొందుకున్నాం, అనేకులు కూడా ఆశీర్వదించబడాలి, దేవుడి గురించి తెలియజేయాలి. పరుగులు పెడుతూ ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
పరుగులు పెడుతూ ఉన్నాం. ఒక్క క్షణం కూడా లేకపోతే ఒక 10 నిమిషాలు కూడా కనీసం వేరే వేరే దాని గురించి ఆలోచించేటువంటి ఆలోచన కూడా లేదు మాకు. పరిగెడుతూనే ఉన్నాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు పరిగెడుతూనే ఉన్నాం, పరిగెడుతూనే ఉన్నాం, పరిగెడుతూనే ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడైనా ఆపగలడా పరుగుని?
ఆపలేడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడైనా ఆపగలడా చెప్పండి?
ఆపలేడు. ఎవరు ఆపలేరు.
ఎవడు ఆపలేడు. ఏ చీకటి శక్తులు ఆపలేవు, ఏ దుష్ట శక్తులు ఆపలేవు, ఏ మనుష్యుడు కూడా ఎవడు ఆపలేడు.
ఆపలేరు.
ఎవరి పని మనం చేసేది?
దేవుడు.
జీవము కలిగినటువంటి దేవుని యొక్క పనిని మనం చేస్తూ ఉన్నాం. జీవము కలిగినటువంటి దేవుని యొక్క సన్నిధిలో మనం కూర్చొని ఉన్నాం. ఎవడు మనల్ని
ఆపలేరు.
అసాధ్యం అది, ఎవడు ఆపలేడు. కనుక ఈ విధమైనటువంటి గొప్ప ఆలోచన చేత మీరందరూ కూడా మీ కుటుంబాలను కట్టుకొని చక్కగా దేవుని యొక్క మందిరంలో నిలబడి దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వదించబడి దేవుడు నన్ను ఆశీర్వదించాడు, గొప్ప సాక్షిగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను.